వరమిచ్చిన శివుడికే కీడు తలపెట్టి చివరికి తన తలపై తానే చెయ్యి పెట్టుకుని భస్మమైపోయాడు భస్మాసురుడు. ఆంధ్ర రాష్ట్రంలో అవతరించిన కలియుగ భస్మాసురుడు జగన్కు అదే గతి పట్టింది. ఒక్క ఛాన్స్ అని వేడుకుంటే వైకాపాకు అఖిలాంధ్రులు 151 సీట్లు ఇచ్చి 2019 ఎన్నికల్లో అనుగ్రహించారు. అంతటి అఖండ మెజార్టీ కట్టబెట్టిన జనాన్ని జగన్ రాచి రంపాన పెట్టారు. పన్నులతో పీల్చి పిప్పి చేశారు. ప్రతిపక్షంలో ఉండగా బాదుడే బాదుడు అంటూ రాగాలు తీసి కుర్చీ ఎక్కాక బండ బాదుడు బాదారు. ఆర్టీసీ ఛార్జీలు, కరెంటు బిల్లులు, పెట్రోల్ ధరలు, నిత్యావసర సరుకులు ఇలా అన్ని విధాలుగా భారాలు మోపి ప్రజల ఆర్థిక స్థితిగతుల్ని చిన్నాభిన్నం చేశారు. అందుకే 2019లో నెత్తిన పెట్టుకున్న ఓటర్లే 5 ఏళ్లు తిరిగేసరికి నేలకేసి కొట్టారు.
2019 ఎన్నికల్లో జగన్కు కుల మతాలకు అతీతంగా మద్దతిచ్చారు. కానీ గద్దెనెక్కాక జగన్ అపరిచితుడిని మించిన వేరియేషన్స్ చూపించారు. 2019కి ముందు పాదయాత్ర ద్వారా జనం తలలు నిమిరిన జగన్ పీఠం చేజెక్కగానే అనుభవించు రాజా అంటూ అధికార చట్రంలో ఉండిపోయారు. మా గోడు విను జగనన్న అని క్యాంప్ ఆఫీస్ ఎదుట ఆత్మహత్యాయత్నం చేసిన తాడేపల్లి ప్యాలెస్ నుంచి కనీసం బయటకొచ్చి పలకరించలేనంతగా జగన్ గుండె బండబారింది. రోజంతా నిరీక్షించి నీరసించిన ఒక్కరి నుంచి వినతిపత్రం తీసుకున్న దాఖలాలే లేవు. ప్రతిపక్షాలనైతే ఆ దరిదాపుల్లోకే రానివ్వలేదు. సొంత పార్టీ ఎమ్మెల్యేలైనా ఆయనకు బుద్ధి పుట్టి పిలిస్తే తప్ప నేతలు కలవాలనుకుంటే దర్శనమివ్వరు. అంతఃపురం నుంచి బయటకెళ్తే పరదాల మధ్య తిరిగారు. జగన్కు జనంతో పని లేనప్పుడు జనానికి జగన్తో అవసరమేముంటుంది? అందుకే అధికారానికి దూరం పెట్టారు. గతంలో జగన్ వెంట నడిచిన ఎంతో మంది 5 ఏళ్లు గడిచేసరికి ఆయనేంటో అర్థం చేసుకుని మీ విపరీత సంస్కారానికో నమస్కారం అంటూ దండం పెట్టేశారు. చివరకు జగన్ను సీఎం చేయాలంటూ కాలికి బలపం కట్టుకుని తిరిగి ఆయన తల్లి విజయమ్మ, చెల్లి షర్మిల కూడా ఆయన దుర్మార్గాన్ని సహించలేక దూరం జరిగారు. ఇక జగన్ పరాభవానికి మరో కారణం ఆడిన మాట తప్పడం. మాట తప్పను మడమ తిప్పను అంటూ ఊదరకొట్టి అడుగడుగునా నాలిక మడతేశారు, మడమ అష్టవంకర్లు తిప్పేశారు. అందుకే ఓటర్లు తగిన శాస్తి చేశారు. మద్యపాన నిషేధం చేయకుండా నాసిరకం మద్యంతో పసుపు కుంకాలు చెరిపేసిన దుర్మార్గపు అన్నకు ఆడబిడ్డలు బుద్ధి చెప్పారు. అమరావతే రాజధాని అని నమ్మబలికి రాష్ట్ర భవిష్యత్తుతో ముడుముక్కలాట ఆడినందుకు శంకరగిరి మాన్యాలు పట్టించారు. 5 ఏళ్లలో 25 లక్షల ఇళ్లు కట్టిస్తానని చెప్పి నాలుగో వంతైనా పూర్తి చేయనందుకు వైకాపా కోటను కూలదోశారు. వారంలో సిపిఎస్ రద్దు చేయకపోగా రివర్స్ పీఆర్సీతో వంచించినందుకు ఉద్యోగులు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు. మా నాన్న కల అంటూ పోలవరం సహా జలయజ్ఞం ప్రాజెక్టుల్ని రివర్స్ టెండరింగ్తో అస్తవ్యస్తం చేసినందుకు రైతులు కలుపు మొక్కలా తీసిపారేశారు. మెగా డిఎస్సి, ఏటా జాబ్ క్యాలెండర్ అంటూ మోసగించినందుకు నిరుద్యోగులు దుడ్డు కర్రతో దండించారు. భారీ పెట్టుబడులు పెట్టే పరిశ్రమల్ని రాష్ట్రం నుంచి తన్ని తరిమేసినందుకు యువకులు వైకాపాను తరిమికొట్టారు. కేంద్రం మెడలు వంచుతా, ప్రత్యేక హోదా సాధిస్తా అంటూ పిట్టల దొర వేషాలేశారు. నిధులు విధుల్లేని కార్పొరేషన్లతో సామాజిక అన్యాయం చేసినందుకు ఆయా వర్గాల ప్రజలు అట్లకాడతో వాతలు పెట్టారు. రంజాన్ తోఫాను తీసేసినందుకు ముస్లింలు గుణపాఠం చెప్పారు. క్రైస్తవ యువతల పెళ్లి కానుకకు సొమ్ములివ్వని సైతాన్ను క్రైస్తవులు సాగనంపారు. 5 రూపాయలకే ఆకలి తీర్చిన అన్న క్యాంటీన్లు మూసేసి పేదల నోటికాడ ముద్ద లాగేసి మహాపరాధం చేశారు. తిరుమల, శ్రీశైలం వంటి పవిత్ర ఆలయాల్లో వైకాపా రాక్షసులు చేసిన పాడు పనుల్ని అరికట్టలేని అధర్మ పాలకుడు జగన్ను హిందువులు ఓటుతో దండించారు. జనానికి పప్పు బెల్లాలు పంచి తాను కొండలను మింగేసిన జనం కళ్ళు మూసుకునుంటారని జగన్ భ్రమించారు. అందుకే బటన్లు నొక్కుతున్నానని ఎంత దరువేసుకున్నా ఓటర్లు ఆయనకు ఎగ్జిట్ బటన్ నొక్కేశారు. జగన్ సంక్షేమం అంతా మోసమే. నిజానికి ఆయన ఇచ్చిన దానికన్నా ఎగ్గొట్టిందే ఎక్కువ. రైతులకేటా 12,500 ఇస్తామంటూ పీఎం కిసాన్ కింద కేంద్రమిచ్చే 6,000 రూపాయలను కలిపేసుకుని అన్నం పెట్టే అన్నదాతలను మోసగించారు. ఇంట్లో ఇద్దరు పిల్లలున్నా అమ్మఒడి ఇస్తామని చెప్పి ఒక్కరికే పరిమితం చేశారు. వైద్య ఖర్చు 1000 దాటితే ఆరోగ్యశ్రీ పరిధిలో ఉచితమేనని ప్రచారం చేసుకుని 5 ఏళ్లలో ఒక్కసారికి ఆ ప్రయోజనం కల్పించలేదు. సివిల్ సర్వీసెస్ పరీక్షలకు సన్నద్ధమయ్యే ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు గత ప్రభుత్వం అమలు చేసిన ఉచిత శిక్షణా కార్యక్రమాన్ని రద్దు చేశారు. పోటీ పరీక్షలకు శిక్షణ ఇచ్చే అంబేద్కర్ స్టడీ సర్కిళ్లను నామమాత్రంగా మార్చేశారు. గిరిజన, దళిత పిల్లల్ని ఉన్నత విద్యాభ్యాసానికి విదేశాలకు పంపేందుకు గత ప్రభుత్వం అమలు చేసిన అంబేద్కర్ విదేశీ విద్యా పథకం పేరు మార్చేసి తన పేరు పెట్టుకున్నారు. 3 ఏళ్ల పాటు ఆ పథకాన్ని పక్కన పెట్టేసి ఆ తర్వాత ఎక్కడలేని నిబంధనలతో అర్హుల సంఖ్యను కుదించేశారు. ఎస్సీల కోసం దశాబ్దాలుగా వివిధ ప్రభుత్వాలు అమలు చేసిన భూమి కొనుగోలు పథకాన్ని ఎత్తేశారు. ఎస్సీ, ఎస్టీ ఉప ప్రణాళిక నిధుల్ని దారి మళ్లించారు. అగ్రిగోల్డ్ బాధితుల డబ్బు పువ్వుల్లో పెట్టి ఇస్తామంటూ చెవిలో క్యాలీఫ్లవర్లు పెట్టారు. ఆటో, టాక్సీ డ్రైవర్లకు ఏటా 10,000 ఇస్తున్నట్లే ఇచ్చి చలాన్లు బాదేశారు. కనీసం రోడ్లు సరిగా లేకపోవడంతో అవి రిపేర్లకే చాలలేదు. అమలు చేసిన పథకాల్లోనూ కుంటి సాకులతో కొర్రీలు వేసిన జగన్ రివర్స్లో సంక్షేమ సామ్రాట్ల ఫోజులిచ్చారు. కానీ కుడి చేత్తో ఇచ్చి ఎడమ చేత్తో గుంజుకున్న జగన్ మోసకారి సంక్షేమానికి ఓటర్లు ముగింపు పలికారు. లక్షల కోట్ల అప్పులు జనం నెత్తిన రుద్దిన ఆర్థిక ఉగ్రవాదిగా జగన్ను చీకొట్టారు.
పాలనలో ప్రజలపై మమకారం, బాధితులపై కనికరం చూపాల్సిన జగన్ ఫ్యాక్షనిజం చూపించారు. ఓ ఫ్యాసిస్ట్లా మారి ప్రశ్నించిన వారి ప్రాణాలు తీశారు. మాట్లాడితే దాడి, ప్రశ్నిస్తే అరెస్ట్, నిరసన చేస్తామంటే నిర్బంధం. ఇలా ఒకటేంటి, గూండాలు పోలీసుల్ని చంకనేసుకుని పౌర హక్కుల్ని కబళించారు. మాచర్ల వంటి ప్రాంతాల్లో నడి రోడ్డుపై తెలుగుదేశం నాయకుల కుత్తుకలు కోయించారు. పార్టీ కార్యాలయాలు తగలపెట్టించారు. తెలుగుదేశం ప్రధాన కార్యాలయం అధినేత చంద్రబాబు ఇంటిపైకి ఏకంగా పార్టీ నాయకులే రౌడీలను వెంటేసుకెళ్లి దాడులు చేసేంత అపరిమిత స్వేచ్ఛ ఇచ్చిన రౌడీ పాలకుడు జగన్. అసెంబ్లీ అనే ఇంగితం కూడా లేకుండా కుటుంబ సభ్యుల పట్ల అమానుషంగా మాట్లాడించి చంద్రబాబును ఏడిపించిన పైశాచికానందం జగన్ది. సకల శాఖ మంత్రిగా సజ్జల రామకృష్ణారెడ్డి విపక్షాలపైకి అన్ని వ్యవస్థలను ఉసిగొల్పగా వాటిని ప్రశ్నించిన ప్రజాస్వామ్యవాదుల్ని ఆయన తనయుడు భార్గవరెడ్డి వైకాపా సోషల్ మీడియా విభాగంతో దుమ్మెత్తిపోయించారు. న్యాయస్థానాలు, న్యాయమూర్తుల్ని దూషించారు. ఈ వికృత క్రీడలో జగన్ సొంత కుటుంబ సభ్యుల్ని వదల్లేదు. వివేకా హత్య కేసులో న్యాయం కోసం పోరాడుతున్న సునీత, ఆమెకు మద్దతుగా నిలిచిన షర్మిలను వినలేని, రాయలేని అసభ్య పదజాలంతో తిట్టిపోయించారు. చివరకు జగన్ కూడా ఉచ్చ నీచాలు మరిచి షర్మిల కట్టుకునే చీర గురించి మాట్లాడే స్థాయికి దిగజారారు. ఇలాంటి ఆటవిక పాలనను భరించలేని ఓటర్లు ఆయన్ని కారడువులకు పంపారు. జగన్ పాలన అంటేనే వేల కోట్ల రూపాయల ఇసుక, మట్టి, ఖనిజాలను మింగేసిన మాఫియా సామ్రాజ్యం. చెప్పింది వినాలి, చేసింది చూస్తూ ఊరుకోవాలి. ఇదేం అన్యాయం అని ఎవరూ ప్రశ్నించడానికి వీల్లేనంత ఫ్యాసిస్ట్లా మారారు జగన్. అందుకే ఉచిత ఇసుకను దూరం చేసిన ఇసుకాసురుల్ని జనం రేవుల్లో పడేసి తొక్కేశారు. సర్కారీ స్థలాలు, జనం జాగాలను దిగమింగిన భూ బకాసురుల కోరలను జనం పీకేశారు. జగన్ అధికారంలో ఉంటే జన మాన ప్రాణాలే కాదు, ఆస్తులకు రక్షణ లేదు అనేంత అభద్రతా భావానికి లోనయ్యారు. మొదట్నుంచి రంగుల పిచ్చిలో మునిగి తేలిన జగన్ చివరకు పట్టాదారు పాసుపుస్తకాలు, పొలం సరిహద్దుల్లో తన బొమ్మ వేయించటం రైతుల్లో భయోత్పాతం సృష్టించింది. వైకాపా భూ కబ్జాలను చట్టబద్ధం చేసేలా జగన్ సర్కార్ తెచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్టును జనం ల్యాండ్ మైన్లా భావించారు. తాత ముత్తాతల నుంచి వస్తున్న మా భూములు మాకు మిగల్చరేమో అని ప్రజలు ఆందోళన చెందారు. జీవితంలో మళ్లీ ఇలాంటి దారుణ పాలన వద్దంటూ జగన్ ఆటవిక రాజ్యాన్ని భూస్థాపితం చేశారు. వైకాపా పిశాచ గణాలు పేదల భూముల్ని చెరబడుతుంటే కళ్లప్పగించి చూసిన జగన్ను ఓటర్లు ఓ బకాసురుడిలా భావించారు. మహిళలపై వైకాపా నాయకుల అఘాయిత్యాలు, అసభ్య ప్రవర్తనలను అడ్డుకోకుండా వెనకేసుకొచ్చిన సందర్భాల్లో జగన్ను మరీచుడిలా చూశారు. ప్రభుత్వ దమన నీతిని ప్రశ్నించిన వాళ్లపై దాడులు చేయించటం, అక్రమ కేసులు పెట్టించటం చూసి చరిత్రలో ఉన్న రాక్షసులందరూ కలగలిసిన నరరూప రాక్షసుడిలా జగన్ను ఊహించుకున్నారు. వివేకా హత్య కేసులో అందరి వేళ్లు చూపిస్తున్న అవినాష్ రెడ్డిని జగన్ వెనకేసుకొచ్చి జగన్ నేరస్తుల ప్రతినిధిగా మిగిలిపోయారు.
తప్పులు చేయటం మానవ నైజం. కాకపోతే వాటిని సరిదిద్దుకోకుండా శిశుపాలుడిలా తప్పుల మీద తప్పులు చేసుకుంటూ వెళ్లిన జగన్ జనం చేతిలో చావు దెబ్బతిన్నారు. నిజానికి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల తీర్పై వైకాపాకు ఆఖరి ప్రమాద హెచ్చరిక. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైకాపా ఉత్తరాంధ్రలో 18.89%, తూర్పు రాయలసీమలో 19.10%, పశ్చిమ రాయలసీమలో 13.37% మేర ఓట్లు కోల్పోయింది. 3 ఎమ్మెల్సీ స్థానాల్ని తెలుగుదేశం కైవసం చేసుకుంది. అయితే ఓటమిపై ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన వైకాపా పెద్దలు పట్టభద్రులు తమ ఓటర్లు కాదంటూ తింగరితనాన్ని ప్రదర్శించారు. Why not 175, why not Kuppam, why not Pithapuram అంటూ చిటికెల పందిళ్లు వేశారు. వారి వేళ్లను జనం విరిచేశారు. విధ్వంసం, విద్వేషం, వంచనలతో రాష్ట్రాన్ని దుంపనాశనం చేసి 5 ఏళ్లలోనే 50 ఏళ్ల విధ్వంసం సృష్టించిన జగన్ తన ఓటమి ఖరారైందని తెలుసుకున్నాక రూటు మార్చారు. కూటమి అధికారంలోకి వస్తే సంక్షేమ పథకాలు ఆగిపోతాయని దుష్ప్రచారానికి దిగారు. కానీ అది బెడిసికొట్టింది. ప్రభుత్వాలు మారినప్పుడల్లా సంక్షేమ పథకాలు మరింతగా మెరుగవుతాయే తప్ప తీసేయరు అనే భావన జనంలో బలపడింది. 2019లో 1000 రూపాయల పింఛన్ను ఒకేసారి 2000కు పెంచిన చంద్రబాబు మళ్లీ అధికారంలోకొస్తే 4000 రూపాయలు చేస్తామని ఇచ్చిన హామీపై ప్రజలకు నమ్మకం కుదిరింది. మా నమ్మకం నువ్వే అని జగన్ ఇంటింటికి స్టిక్కర్లు వేయించినా నీ మాయమాటలు నమ్మం జగన్ అంటూ ప్రజలు కసిగా ఓడించారు. తాడేపల్లి తాబేదార్లు రాసిస్తే తప్ప సొంతంగా ఒక్క ముక్క మాట్లాడలేని ఒక తోలుబొమ్మ జగన్. చివరకు తెలుగువారి టీవీ పివి నరసింహారావుకు కేంద్రం భారతరత్న ప్రకటిస్తే కనీసం సంతోషం వ్యక్తం చేస్తున్నా అనే మాట కూడా చెప్పలేకపోయారు. వెనక వస్తున్న సాయిరెడ్డి స్పందిస్తారంటూ జాతీయ మీడియా ముందు తన గాలి తానే తీసేసుకుని రాష్ట్రం పరువు కూడా తీసేసిన పాలకుడు జగన్. జగన్ పాలనే రాష్ట్రానికి ఓ పీడ కల. 5 ఏళ్లు వైకాపా అరాచక మూక తప్ప ఏ వర్గమూ సంతోషంగా లేదు. ఏ వ్యవస్థ స్వేచ్ఛగా పనిచేసింది లేదు. ప్రజాస్వామ్య స్ఫూర్తిని పాతాళానికి తొక్కేసి వ్యవస్థలన్నింటినీ కూలదోసి బానిస యుగాన్ని తలపించేలా సాగిన సీఎం జగన్ పాలన రాష్ట్రాన్ని గాఢాంధకారంలోకి నెట్టేసింది. 5 ఏళ్లలో తన పాపాల్ని లెక్కించటం చిత్రగుప్తుడి వల్ల కూడా కాదనుకుని జగన్ విర్రవీగితే జనం ప్రతి ఒక్కటి గుర్తుంచుకున్నారు. ఆయన అరాచకాలకు అంతం పలుకుతూ విస్పష్ట తీర్పు ఇచ్చారు.